అన్న ఫొటోస్ తీస్తున్నావా?
అనండి.
రమామణి గారు వివో ప్రెసిడెంట్ గా మాకు కావాలండి. రమామణి గారు మాకు వివో ప్రెసిడెంట్ గా కావాలండి. బుక్కేపర్ జ్యోతి మాకు వద్దండి. బుక్కేపర్ జ్యోతి గారు మాకు వద్దండి. జంగమవాణి గారు బుక్ కీపర్ గా మాకు వద్దండి. జంగమవాణి గారు బుక్ కీపర్ గా మాకు వద్దండి.
నమస్కారం అండి, నా పేరు శాంతకుమారి. గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల మట్టి పాలడుగు మల్లి గారు పార్టీ పరంగా ఇప్పుడు ప్రజెంట్ ముస్తాబాద్ గ్రామ ప్రెసిడెంట్ గా వర్క్ చేస్తున్నారు. ఎప్పుడు కూడా డ్వాక్రా సంఘాల మీద కానీ ఆడవాళ్ళ మీద కానీ ఎప్పుడు ఏది కూడా తప్పుగా ఆయన మాట్లాడరు. బోడపాటి రవి గారు ఉన్నారు, మేడేపల్లి రమ గారు ఉన్నారు. వీళ్ళకి డ్వాక్రా సంఘాలకి ఎటువంటి సంబంధము లేదు. కాకపోతే ఇదంతా రాజకీయ పరంగా వాళ్ళు అభియోగాలు చేస్తున్నారు కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం.
అండి, మేము ఏపీఎం గారి ద్వారా వీళ్ళని ఏదో మభ్య పెడుతున్నాం అన్నట్లుగా చిత్రీకరిస్తున్నారండి. ఇప్పుడు మా గ్రూప్ సమస్య ఉంది, దాన్ని బుక్ కీపర్ దృష్టికి తీసుకెళ్ళాం. బుక్ కీపర్ స్పందించకపోతే మేమేం చేయాలి? సీసీలకు కానీ ఏపీఎం గారి దృష్టికి కానీ తీసుకెళ్ళాలి. అదేవిధంగా మేము ఏపీఎం గారి దృష్టికి తీసుకెళ్తే ఏపీఎం గారు వచ్చారు, నాలుగు గంటల కాల వ్యవధి కూడా ఇచ్చారు. ఒక్కళ్ళంటూ ఒక్కళ్ళని కూడా పిలవలేదు ఆవిడ. పిలవకుండా ఇట్లా కావాలని నన్ను నా పొట్ట మీద కొడుతున్నారు, తీసేస్తున్నారు, నేను ఏడితే అది కరెక్ట్ కాదు. వివో ఎవరైతే ఏపీఎం గారు ఉన్నారో ఆయన ముందే ఆ యొక్క పొదుపు వివరాలు అడిగితే ఒక సబ్ ఒక లీడర్కి నేను నీకు ఇవ్వనంటే ఇవ్వను, నీకు చూపినంటే చూపిను, నీకు చేతైంది చేసుకో అంది. ఏపీఎం గారి ముందే సాక్షాత్తు ఇష్టానుసారంగా నోరు పారేసుకోవటం. బుక్ కీపరు ఎలా మాట్లాడాలి? పక్షపాత ధోరణి ఉండొచ్చా? అన్ని గ్రూపుల్ని సమానంగా చూడాలి. ఆమెకి ఇష్టమైన గ్రూపులకి లోన్లు రాయటమా? ఇప్పుడు లోన్ మాది క్లోజ్ అయింది అనుకోండి, మళ్ళీ రెండు మూడు నెలల దాకా లోన్ రాదు, యాక్టివ్నెస్ లేదు. కాబట్టి వెంటనే ఆమె మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మీడియా వారికి నా నమస్కారాలండి. మేము శుభోదయ వివో నుంచి వచ్చాము. శుభోదయ బుక్ కీపర్ వాణి అండి మాకు. అయితే మేము అడిగేది ఏంటంటే వివోలో ఉన్నటువంటి పొదుపులు అడుగుతున్నామండి మేము. అది ఒకటి చెప్పటం లేదు మాకు. మేమేంటంటే ఫస్ట్లో ఇంతకు ముందు చేసిన వివో వాళ్ళు కూడా బాగా ఫ్రాడ్ చేశారు. మాకు బుక్కులు చూపించటం లేదు, మాకు లెక్కలు చెప్పటం లేదు. అసలు శ్రీనిధి లోన్లు, ఉన్నతి లోన్లు, ఫుడ్ ప్రాసెసింగ్ లోన్లు అసలు మా వివోకి ఎన్ని వచ్చినాయి, ఎవరెవరికి ఇచ్చింది, మాకు ఆ లిస్టు కావాలి. మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నామండి. అసలు ఎవరెవరికి లోన్లు వస్తుంది ఏంటనేది ఎవరికి చెప్పదు. వివో ప్రెసిడెంట్ని ఎన్నుకుంది కానీ ముప్పై గ్రూపులకు కూడా, ముప్పై గ్రూపుల ప్రెసిడెంట్లు కూడా తెలియకుండా ఆమె ఒక్కతే రాసేసుకుంది వివో ప్రెసిడెంట్ని. ఆ పాలక మండలిని కూడా రద్దు చేయాలని మేము కోరుతున్నాం.
మా డిమాండ్లు ఇవ్వండి. అంతేగాని దీనికి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు. మేము బుక్ డ్వాక్రాలో ఉన్న సమస్యలు అడుగుతున్నాం కానీ మాకు రాజకీయ పరంగా కాదండి. ఇది మల్లికార్జునరావు గారికి, రవి గారికి, రమ గారికి ఎటు సంబంధం లేదు. రమ గారు కూడా బుక్లో ఉన్న గ్రూప్లో ఉన్నటువంటి గ్రూప్ లీడర్ కాబట్టి మీటింగ్కి వచ్చి మా మధ్యలో కూర్చొని ఆ సమస్య అడిగింది తప్ప తప్పితే ఆమె ఎటువంటి దురుద్దేశంతో ఏపీఎం గారికి ఎటువంటి ఏపీఎం గారు ఏ ఇబ్బంది పెట్టలేదండి.
ఏపీఎం గారు ఏమన్నా ఇబ్బంది పెడుతున్నారండి?
ఏపీఎం గారు అంటే మా ముప్పై రెండు గ్రూపులకు కూడా మాకు తండ్రి లాంటి వారు ఏపీఎం గారు. ఏపీఎం గారికే కదా మేము ఏ సమస్య అనేది చెప్పుకునేది, ఏమి ఏది వినదు. ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు ఆయన వచ్చి ఎన్నో ఆయన కూడా ఎంతో టైం గడిపేశారు. నాలుగైదు నెలలు బుక్ కీపర్లకి టైం ఇచ్చారు. అమ్మ మీరు జాగ్రత్తగా చేసుకోండి, మీకు మీ ఊరు నుంచి ఎట్లాంటివి వస్తున్నాయి, మీ మీద కంప్లైంట్లు వస్తున్నాయి అని వాళ్ళకి టైం ఇచ్చారు. అయినా కూడా మమ్మల్ని ఎవరు ఏం చేస్తారు, మమ్మల్ని ఎవరు పీకుతారు, ఇక ఈ మాటలండి బూతులు మేము పడలేకపోతున్నాము.
మూడు నెలల నుంచి పని అనేది చేయట్లేదు.
బుక్కులు అడుగుతుంటే ఇవ్వదు, బుక్కులు చూపించట్లేదు. మా సమ మా డిమాండ్లల్లా వివో పొదుపులు ఎంత ఉన్నాయి మాకు లెక్కలు చెప్పాలి. లోన్లు ఎవరెవరికి ఇచ్చింది, లోన్లు ఎంత వచ్చినాయి ముస్తాబాద్ మా వివోకి, మాకు అదొక లెక్కలు చెప్పాలి. అది మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. మాకు ఆ బుక్ కీపర్ వద్దు. ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఆమె వచ్చి ఏడు సంవత్సరాలు. ఇప్పుడు మేము మార్పును కోరుకుంటున్నాం, ఇంకొకరు ఉపాధి కల్పించాలని మేము కోరుకుంటున్నాం. అదండి.
అండి, నా పేరు కవిత అండి. మాది తేజ గ్రూపు. తేజ గ్రూప్గా ప్రెసిడెంట్గా చేసి శుభోదయ వివో ప్రెసిడెంట్గా చేశానండి ఫోర్ ఇయర్స్. నేను చేసిన ఫోర్ ఇయర్స్లో కూడా నాకు వివోలో ఎన్ని లావాదేవీలు ఉన్నా, ఎన్ని లోన్లు వచ్చినా కూడా నాకు లోన్లు ఇప్పించేటప్పుడు కానీ ఏ ఏ చెక్ మీద కూడా నా సంతకం తీసుకోకోకుండా తన నా ఫో నా సంతకం ఫోర్జరీ చేసిందండి. ఆ లావాదేవీలకి నాకు కూడా ఏ సంబంధం, వాణి అండి, జంగం వాణి గారు నా సంతకం తనే పెట్టింది.
ఎవరు?
మొన్న ఫో నాలుగు నెలల క్రితం కూడా మా అకౌంట్లో డబ్బులు తేవడానికి కూడా నేను ఊళ్ళో ఉన్నా కూడా నా సంతకం కూడా తనే పెట్టిందండి. నేను అడిగాను, అడిగినా సరే సమాధానం చెప్పలేదు మాకు. మా గ్రూప్ వాళ్ళని అడిగినా కూడా సమాధానం చెప్పలేదండి. మాకు ఏ లోన్లు ఇవ్వట్లేదు, ఆమెకి ఇష్టమైన వాళ్ళకే రాసుకుంటుంది. స్టేషన్ అవకాడే ఇచ్చింది తప్ప మాకు ఎవరికి లోన్లు రాయట్లేదు. పర్సనల్ లోన్లే కానీ శ్రీనిధి లోన్లే కానీ ఏ లోన్లు మాకు రాయట్లేదండి. ఆమె వివో వివోఏగా మాకు అవసరం లేదండి, తీసేయమని చెప్తున్నామండి.